హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా కొంత చర్చనీయాంశంగా మారాయి. అదే క్రమంలో Chandrababu నాయుడు వ్యాఖ్యలకు సంబంధించి, అంటే ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద నమ్మకం సన్నగిల్లుతుంది అనేటువంటి ఆయన వ్యాఖ్యలు సంబంధించినటువంటి విషయము మీరు చూశారు. ఆయన అనుమానాలకి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు అదే కలెక్టర్ సదస్సులో కూడా కనిపించాయి. Chandrababu నాయుడు ఏమన్నారు? ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కలెక్టర్లను ఉద్దేశించి, మీరు ఏదో పని చేస్తున్నాం అనుకుంటున్నారు, మీరు పని చేస్తున్నారు, చీర వచ్చేసరికల్లా అవుట్కమ్ రావటం లేదు. అదే క్రమంలో నేను కూడా బాగా పనిచేస్తున్నాను అనుకుంటున్నాను, నేను చేసే పని ఈ ప్రభుత్వం పనితీరు ప్రజలకు నచ్చటం లేదు అనేటువంటి విషయాన్ని Chandrababu నాయుడు చెప్పాడు. సంథింగ్ వెంట్ రాంగ్ అనేటువంటి విధంగా ఆయన ప్రస్తావన చేశారు. ఏంటి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, కారణం ఏంటి అనేటువంటి విషయానికి వచ్చేసరికల్లా చాలా కీలకమైనటువంటి ప్రస్తావన pavan Kalyan తీసుకొచ్చారు ఈ కాన్ఫరెన్స్లో. డిప్యూటీ సీఎం pavan Kalyan ఇదిగో Chandrababu నాయుడు పక్కనే కూర్చొని ఉన్నారు. Chandrababu నాయుడు పక్కనే కూర్చున్నారు, ఆ పక్క డీజీపీ ఉన్నారు, అదేవిధంగా నారా లోకేష్, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ, వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి సందర్భంలో pavan Kalyan ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి భూదందాలకు సంబంధించినటువంటి అంశాల మీద స్పష్టమైనటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చాడు. విశాఖపట్నం, అనకాపల్లి, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, ఉత్తరాంధ్ర, ఇటు గోదావరి జిల్లాల వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి 13 జిల్లాలు, 5 జిల్లాలకు సంబంధించినటువంటి విషయంలో ఉత్తరాంధ్రతో కలిపి తీవ్రమైనటువంటి భూదందాలు జరుగుతున్నాయి. ఆ భూదందాలని, భూ ఆక్రమణల్ని, ఈ ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించినటువంటి అంశాలని నిరోధించేటువంటి విషయంలో, వాటిని అదుపు చేసేటువంటి విషయంలో పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగము విఫలమవుతోంది అనేటువంటి విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు pavan Kalyan. అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఈ విధమైనటువంటి భూదందాలకి సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది రాజకీయ నాయకులు భూదందాలకు పాల్పడేటువంటి విధంగా ఉంటున్నారు, అందుకనే అధికారులు కూడా ఏం చేయలేకపోతున్నారు అని చెప్పటమే కాకుండా నేరుగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు pavan Kalyan. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి. ఈ విధమైనటువంటి ల్యాండ్ గ్రాబింగ్, అదేవిధంగా భూదందాలు, ఈ జరుగుతున్నటువంటి అక్రమాలను నిరోధించేటువంటి విషయంలో మీరు కఠినంగా వ్యవహరించమని అధికారులను ఆదేశించండి అంటూ నేరుగా ముఖ్యమంత్రికే చెప్పారు.
ఇదంతా కూడా కలెక్టర్ల సదస్సులో జరిగినటువంటి అంశం. అంటే ఇది కేవలం ఉత్తరాంధ్ర కొన్ని 5 జిల్లాలు వీటికి పరిమితం అవుతున్నటువంటి అంశం మాత్రమే కాదు, దాదాపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలు, ఇదే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పాత 13 జిల్లాలతో పాటుగా కొత్త 23 జిల్లాలైనా కూడా అన్ని చోట్ల దాదాపుగా ఈ ల్యాండ్ గ్రాబింగ్కి సంబంధించి భూ ఆక్రమణలు, అదేవిధంగా భూ సమస్యలకు సంబంధించినటువంటి ఈ వివాదాలు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రోజు రోజుకి దీంట్లో అధికారుల అలసత్వం ఎంత ఉందో రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం, ప్రజాప్రతినిధుల యొక్క ప్రమేయం కూడా అంతే ఉంటుంది. ఎవరు ఉంటారు అధికార ఇప్పుడు ప్రజాప్రతినిధులు అంటే? ఏ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీలు వచ్చేదన్నా భూదందాలు చేస్తుంటే, లేదా భూదందాలు చేసేటువంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే అధికారులు వాళ్ళు చెప్పినట్టు వింటారా? వినరు కదా. మరి ఎవరు వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది భూదందాలు చేసేటువంటి వాళ్ళకి? మరి అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్ళే. ఇది కామన్గా ఉండేటువంటి విషయమే కదా. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ చెప్పారు. దాని మీద ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కూడా చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే చెప్పారో ఆయన చెప్పినటువంటి విధంగా ఆయా జిల్లాల్లో ఈ ల్యాండ్ గ్రాబింగ్కి సంబంధించి భూ ఆక్రమణలు లేదా భూదందాలు ఇలాంటి వాటికి ఎవరైనా సరే వెళ్ళారు అని అంటే సీరియస్గా యాక్షన్ తీసుకుంటాను, అది ఎవరైనా సరే ఏ పార్టీ అయినా సరే అనేటువంటి విధంగా ఆయన మాట్లాడారు. వార్నింగ్ కూడా ఇచ్చారు, అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. మళ్ళీ నాకు ఒకసారి ఇలాంటి అంశం మీద మళ్ళీ కొనసాగుతున్నట్టుగా మళ్ళీ నా దృష్టికి రాకూడదు, మీరు అధికారులు కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని చూడొద్దు, కఠినంగా వ్యవహరించండి అంటూ కూడా Chandrababu నాయుడు చెప్పారు. నిజంగా మరి Chandrababu నాయుడు సీరియస్ యాక్షన్కి సంబంధించి అందుకు అనుగుణంగా అధికారులు కఠినంగా చర్యలు తీసుకుంటారా లేదా అనేటువంటిది చూడాలి. ఎందుకు ఈ అనుమానం వ్యక్తం చేస్తున్నా అంటే, Chandrababu నాయుడు గట్టిగా చెప్తారు కాబట్టి ఇంకా సీరియస్ యాక్షన్ తీసుకుంటారని ఎవరన్నా అనుకుంటే అనుకోవచ్చాము. ఒకవేళ అలాగని నాకు నమ్మకం లేకపోవటం అంటూ ఏం లేదు. ఎందుకు మన కొన్ని ఉదాహరణలు మనము మన కళ్ళ ముందు ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలు చూద్దాం. 2014 నుంచి 2019 వరకు ఇదే Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలుగుదేశము, బీజేపీ, అదేవిధంగా janasena మద్దతు అప్పుడు ప్రభుత్వం ఉంది. ఆ రోజున విశాఖ చుట్టూ భూదందాలు జరుగుతున్నాయి, దీని మీద ఈ భూ ఆక్రమణలో వీటి మీద ల్యాండ్ గ్రాబింగ్ మీద చర్యలు తీసుకోండి అని అప్పుడు Chandrababu నాయుడు క్యాబినెట్లో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులకు సంబంధించి, ఏది ఈ భూదందాలకు పాల్పడుతుంది Ganta Srinivasa Rao, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళ మీద చర్యలు తీసుకోండి, దీని మీద విచారణ జరపండి అని అదే క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి ayyanapatrudu Chandrababu నాయుడికి ఫిర్యాదు చేశారు. ఎస్, కఠినంగా ఉంటాం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అని Chandrababu నాయుడు ఆ ayyanapatrudu ఆదేశాల మేరకు సిట్టు కూడా వేశాడు. సిట్టు వేసి దర్యాప్తు కూడా జరిపింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. అప్పుడు ఏం చేశారు, అసలుకి Ganta Srinivasa Rao ఇట్లా భూ ఆక్రమణలో పాల్పడుతున్నాడు, ఇవన్నీ కూడా మేము అధికారంలోకి వస్తే తేలుస్తాం అది ఇది అని కూడా వాళ్ళు కూడా మాట్లాడారు. తీరా తెలుగుదేశం ప్రభుత్వం అంతా అయిపోయేంత వరకు సిట్టు దర్యాప్తు జరిపింది. ఆ సిట్టుకు సంబంధించినటువంటి దర్యాప్తులో ఏమొచ్చిందో ఏంటో, దాని మీద చర్యలేందో అసలు ఏమీ లేవు. ఆ ప్రభుత్వం అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా, వాళ్ళు ఏదో చేస్తారు, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు కదా అని అంటే ఆ సిట్టు దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలు మొత్తాన్ని రిపోర్ట్ దగ్గర పెట్టుకొని చూసుకొని ఎక్కడెక్కడ భూ ఆక్రమణలు ఉన్నాయి, ఎక్కడ ల్యాండ్ ఓనర్లు లేనటువంటి భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ అన్యాక్రాంతం చేయగలిగినటువంటి భూములు ఉన్నాయి, ఇవన్నీ వెతుక్కున్నారు సిట్టు దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యవహారం విషయంలో. దాని తర్వాత ఏం చేశారు, ఆ సిట్టు దర్యాప్తు అంశాలను అన్న పక్కన పెట్టేసి మేము కూడా దర్యాప్తు జరుపుతాం అని మళ్ళీ ఒక సిట్టు వేశారు. సిట్టు వేసి వాళ్ళు కూడా దర్యాప్తు జరిపారు. YCP కి సంబంధించిన గవర్నమెంట్ దర్యాప్తు జరిపి ఏం చేశారయ్యా, ఏం చర్యలు తీసుకోవాలా? కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో సిట్టు, అదేవిధంగా YCP ప్రభుత్వంలో జరిగినటువంటి సిట్టు, ఈ మొత్తం దాంట్లో వచ్చినటువంటి వివరాలు మొత్తాన్ని తీసుకొని అప్పుడు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కొన్నాళ్ళు విజయసాయిరెడ్డి, కొన్నాళ్ళు వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా వీళ్ళందరూ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ఇక భూ ఆక్రమణలకు మొదలుపెట్టేశారు. ఎందుకు? సిట్టుకు సంబంధించినటువంటి వివరాలు మొత్తం ఉన్నాయి కదా, మొత్తం భూ ఆక్రమణ మొదలుపెట్టేసి ఆక్రమణ చేసేది. ఇప్పుడు అదే కదా విజయసాయిరెడ్డి కూతురు కట్టడాలు భీమిలీలో ఇవన్నీ కూడా కొన్ని బయటకు వచ్చినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి కదా. అలాగే ఆ విధంగా అంటే ఎవరు ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళు ఆక్రమణలకు పాల్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు YCP ప్రభుత్వంలో ఆక్రమణలకు పాల్పడ్డారు అది ఇదని తెలుగుదేశం వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొన్నటిదాకా ఆరోపణ చేశారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మాట్లాడట్లేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి సంవత్సరం 9 నెలలు అయింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా భూ ఆక్రమణలు జరుగుతున్నాయని ఇప్పుడు వాళ్ళ డిప్యూటీ సీఎంఏ పవన్ కళ్యాణ్ చెప్పేటువంటి పరిస్థితి. మరి దీని మీద ఇప్పుడు Chandrababu నాయుడు చర్యలు తీసుకుంటాం, అసలు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దని అధికారులను ఆదేశిస్తే నిజంగా ఈ ఆదేశాలు అమలు అవుతాయా? ఇది అమలు జరిగేటువంటి వ్యవహారమేనా? చర్యలు తీసుకుంటారా? ఎవరయ్యా వీళ్ళంటే వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్ళే కదా. బహుశా janasena వాళ్ళు ఎవరన్నా ఉంటే పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా వచ్చి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళ పార్టీ వాళ్ళు ఉండుంటే ఆయన హెచ్చరించి ఉంటారు, లేదా వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటే ఆయన కాముగా ఉండడం ఏదో చేసేవాడు. లేకపోతే ఎందుకు అధికార పక్షానికి సంబంధించిన అధికార పక్షంలో మిగతా వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? లేకపోతే janasena ఉన్నా సరే ఇలాంటి వద్దని పవన్ కళ్యాణ్ అతను ఇప్పుడే ప్రభుత్వంలో కొత్తగా వచ్చారు కాబట్టి కొంచెం నిజాయితీగా ఉండాలనేటువంటి ప్రయత్నం ఏదైనా పవన్ కళ్యాణ్ చేస్తూ ఉండుండొచ్చు. అంటే గతంలో ఉన్నటువంటి అనుమానాల ప్రకారంగా 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు అంటే తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం అప్పుడు, తర్వాత YCP ప్రభుత్వం, ఇప్పుడు తెలుగుదేశం janasena బీజేపీ ప్రభుత్వం. మరి ఈ భూ ఆక్రమణలు ఏంది, ఇవన్నీ ఏంటి, ఇప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసేటువంటి వ్యవహారాలు? ఈ విషయంలో గిన ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించకపోతే ఈ మీటింగ్లోనే Chandrababu నాయుడు చెప్పినట్టుగా మనం ఏదో చేస్తున్నాం అనుకుంటున్నాం కానీ మన ప్రభుత్వమైన ప్రజల్లో సానుకూలత లేదు అంటే ఇలాంటి అన్ని భూ ఆక్రమణలు జరుగుతుంటే ఇవి చూస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వం మీద సానుకూలత ఎందుకు ఉంటుంది అనేటువంటి విషయం ముఖ్యమంత్రి అర్థం చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. pavan Kalyan సూచనలకు అనుగుణంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారంగా అధికారులు చర్యలు తీసుకుంటారో చూడాలి.